చెప్పడానికి సిగ్గులేదు హైదరాబాద్ లో నీ దగ్గర ఉంటే ఉంటుందని నిన్ను నమ్మి నీ దగ్గర పెట్టి దీన్ని చదివిస్తుంటే దీని వెనక ఎవడు పడుతున్నాడో దీన్ని చంపడానికి ఎవరు తిరుగుతున్నారో కూడా ఇలా అటాక్ చేస్తాడని నేను ఫేస్ టు ఫేస్ వచ్చి అటాక్ చేయడానికి వాడు చేసేది యుద్ధం కాదు శత్రువు ఎప్పుడు ఎలా వస్తాడో అని ముందే ఊహించాలి ఇది ప్రమాదంలో ఉందని తెలిసింది కాబట్టి చెప్పాను ఇప్పుడు ఇది ప్రేమలో ఉంది నేను అక్కలా కాదు నీకు చెప్పకుండా పెళ్లి చేస్తానని మాటిచ్చా ఇప్పుడు దీన్ని బరత్కిచ్చి పెళ్లి చేసి ఇచ్చిన మాట పోయిన పరువు రెండు నిలబెడతా పద సత్య దీన్ని ప్రేమించినోడు దీన్ని మనసులో ఉన్న పర్వాలేదు భూమి మీద మాత్రం ఉండకూడదు వాడిని చంపేకి వరం కల్లు అడుకు పెడతా విన్నర్గా ఆడ దొరకలేని చెప్తే అన్న మనల్ని వేసేస్తాడు లేదా ఎలాగైనా తీసుకొచ్చేమంటాడు అసలు ఎండాకాలం మనం తిరిగి చాలేం అందుకే వాడిని వేసేసావా చూద్దాం అంటే మన చెల్లెల్ని ప్రేమించుకొని వేసేసాము అవునన్నా ఆ శభాష్ అన్నా అమ్ముల్ని ప్రేమించినడితో ఇక బాప్జీ అనేది లేదు బాప్జీ అన్నకి టెన్షన్ వాడుతూ కాలేదు వేరే వాడున్నాడు వేరే వేరేవాడా శంకర్ గాడు మనకి శత్రువు అని తెలిసి వాడితో చేతులు కలిపి అమ్ముల్ని చంపడానికి ప్లాన్ చేయించాడు ఎవడన్నా వరంకల్ కేశవరెడ్డి దగ్గర పనిచేస్తున్నప్పుడు నేను చెప్పినోన్ని దెబ్బ కొట్టడం న్యాయం కానీ నన్నే దెబ్బ కొట్టాలనుకోవడం ద్రోహం కాబట్టి వాడంతట వాడే బయటికి రావడం ధర్మం నాకు ఇంకో నిమిషంలో ఫోన్ వస్తుంది ఆ బాబ్జీ గాడికి ప్లాన్ లీక్ చేసిందే ఒక తెలిసిపోతుంది లోపు మీ అంతటా మీరు బయటికి వస్తే క్షమిస్తా లేదా చంపేస్తా అన్నా రే మిశ్రా పనైపోయింది ఫోన్ కట్ చేయరా నా ఫుడ్డు తిని వానింటికి కాపలా కాస్తావరా రే నా ఇంటి చుట్టూ కాంపౌండ్ వాల్ నా చుట్టూ నా వాళ్ళు స్ట్రాంగ్ గా ఉండాలి కలుసుకోమించ ఇచ్చిన రెండో అవకాశం కూడా వాడుకోలేకపోయినా లాస్ట్ ఛాన్స్ కాల్చుకో కాల్చుకో అన్నా అన్నా ఏంట్రా బాబ్జీ గారి కాని చిన్న చెల్లెల్ని వరంగల్ తీసుకొచ్చేసిండట అయితే దాన్ని ఇంకెవ్వడు రక్షించలేడు బానే ఉన్నాం ఆ బాబ్జీ గారి పెద్ద చెల్లెని పెళ్లి చేయడానికి వరంగల్ వదిలి వెళ్ళిపోయావా మళ్ళీ వాళ్ళ చిన్న చెల్లెల్ని పెళ్లి చేసుకోవడానికి తిరిగి వచ్చావా నీ పర్పస్ ఏంట్రా ప్రేమించడానికి ఏ పర్పస్ అవసరం లేదురా మనం చంపడానికి పర్పస్ చాలరా అవి చేయడానికి పోయి పోయి బాబ్జీ గారు చెల్లె దొరికిందా ఇంకే ఫిగర్ దొరకలేదా నీకు నేను బాబ్జీ చెల్లెని ప్రేమించలా నేను ప్రేమించడమే బాబ్జీ చెల్లె అయింది దాన్ని నేనేం చేయను వెక్కి మనం వెళ్లి బాంబు మీద పడ్డ బాంబు వచ్చి మన మీద పడ్డ జరిగేది బ్లాస్టింగ్ ఏరా ఆ బాబ్జీ గారు నేను చంపడానికి ఊరంతా తెగ తిరిగేస్తున్నాడు మళ్ళీ వాళ్ళు రెండో చెల్లెని ప్రేమిస్తున్నావు తెలిస్తే నీ శవాన్ని మర్డర్ చేసేస్తాడు ఇప్పుడు ఏం చేస్తావరా కుదిరితే నా స్టైల్లో కన్విన్స్ చేస్తా కుదరకపోతే వాడి స్టైల్లో వైలెన్స్ చేస్తా నా గురించి నీకు ఎలా తెలుసు లక్ష్మీ విలాస్ క్లబ్ లో ప్యాక్తున్నా ఎవరు చెప్పారు నీ కొడుకే అలా చూడకండి సార్ భయం వేస్తుంది పేరు అండి ఉదు పేరు పప్పే అడిగారా నా పేరు నా పేరు సిఫానా శ్రీధర్ అండి సిప్పి అని పిలుస్తారు నువ్వు ఏం చేస్తుంటావు భోజనా అనంతరం విశ్రమానంతరం భోజనం చేస్తుంటారండి అంటే భోజనం చేసిన తర్వాత రెస్ట్ తీసుకుంటారండి రెస్ట్ తీసుకున్న తర్వాత భోజనం చేస్తుంటారండి భోజనమే చేస్తుంటారండి కొడుకు ఎక్కడ ఉన్నాడు చెప్పరా చెప్పు ఏయ్ మర్యాదగా చెప్పు నీ కొడుకు ఎక్కడున్నాడు లో ఉన్నాడు తెలిసింది కానీ ఎక్కడున్నాడో తెలియదు సార్ మీకు తెలియతే చంపేస్తారని భయంతో ఓనమాలు దిద్దించేది చేత్తోనే వాడి ఆనమాలు లేకుండా వాడి ఫోటోలన్నీ తగలిపెట్టేశారు సార్ అంటే వాడెక్కడున్నాడో చెప్పవన్నమాట పూర్తిగా మమ్మల్ని కొట్టి ప్రయోజనం లేదు సార్ మాకేం తెలుస్తావో సార్ వీడు కొడుకు దొరికేదాకా ఇద్దరు ఇక్కడే ఉండాలి అన్నా మినిస్టర్ ఇంట్లో ఫంక్షన్ కి టైం అవుతుంది నమస్తే నమస్తే బాబ్జీ బాగున్నావా బాగున్నా రే అమ్మాయి చుట్టూ ఇంతమంది ఉండగా మాట్లాడటం కష్టమేమో రా బ్రే జాగ్రత్తగా ఉండండి ఎవడన్నా ఎక్స్ట్రాల్ చేస్తే లేపేస్తామన్నా స్మైల్ ప్లీజ్ మేడం మిమ్మల్ని స్మైల్ ప్లీజ్ మేడం ఒకసారి కెమెరా చూస్తే మీకే స్మైల్ వస్తుంది మళ్ళీ చూస్తాననుకోలేదు ఆ రోజు నేను వచ్చేసరికి మీ అన్నయ్య ని తీసుకెళ్లిపోయాడు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చా ఇది మా ఊరే అవును ఆ రోజు హైదరాబాద్ లో నేను చంపడానికి ఎందుకు ట్రై చేశారు అసలు ఎవరు వాళ్ళు నీకు ఈ ఊర్లో కేసవ్ రెడ్డి తెలుసా తెలుసు ఈ ఫంక్షన్ వచ్చాడు కదా నన్ను చంపాలనుకుంది అతని ఎందుకు ఆ కేశవ్ రెడ్డి మా అన్నయ్య బద్ద శత్రువులు వాళ్ళ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి ఎన్నో ఏళ్లుగా గొడవలు జరుగుతున్నాయి ఒకరోజు ఊరందరితో కలిసి ఆ రెడ్డి తన చెల్లెలతో పాటు మా ఇంటికొచ్చాడు ఎప్పుడూ నా నేవి అడగని నా చెల్లి మొట్టమొదటిసారిగా నిన్ను పెళ్లి చేసుకుంటానని అడిగింది నువ్వు లేకపోతే చచ్చిపోతానంటుంది అందుకే మన మధ్య గొడవలన్నీ పక్కన పెట్టి నీ ఇంటికొచ్చా నా చెల్లెల్ని పెళ్లి చేసుకో బాబ్జీ కుదరదని ఇప్పటికే నీ చెల్లి చాలా సార్లు చెప్పాను చనిపోయిన మా అమ్మకి మాట ఇచ్చిన అన్నయ్య మా కోసం పెళ్లి చేసుకున్నాని వాళ్ళని బయటికి పొమ్మన్నా అవమానం భరించలేని ఆ కేశవరెడ్డి చెల్లి ఆత్మహత్య చేసుకుంది ఏ చెల్లెళ్ల కోసం నా చెల్లెల్ని నాకు కాకుండా చేశావో ఆ చెల్లెళ్ల జీవితం నాశనం చేసేదాకా వదలండ్రా అప్పటి నుంచి మా అన్నయ్య పెళ్లి చేసుకోకుండా మమ్మల్ని ఎంతో ప్రేమగా పెంచాడు కానీ మా అక్క ఇవేవి ఆలోచించకుండా ఎవరితోనో వెళ్లిపోయింది అందుకే మమ్మల్ని వదిలి వెళ్లిపోయిన మా అక్క మీద కన్నా దాన్ని తీసుకెళ్లి పెళ్లి చేసినోడి మీదే మా అన్నయ్యకి కోపం ఎక్కువ చందు నీకో విషయం చెప్పాలి జరిగిపోయింది నీకు తెలియకుండా నువ్వు చాలా పెద్ద తప్పు చేసావు వెంకి అక్కని తీసుకెళ్లి పెళ్లి చేసింది నువ్వే అని మా అన్నయ్యకి తెలిస్తే మన లవ్ ని అక్సెప్ట్ చేయడు మా అన్నయ్యని కాదని నిన్ను చేసుకోలేను వెంకి మా అన్నయ్య మా కోసం తన లైఫ్ అంతా సాక్రిఫైస్ చేశాడు మా అక్క చేసిన పనికి ఊర్లో మా పరు అంతా పోయింది మళ్ళీ ఆ తప్పు నేను చేయలేను నువ్వు కరెక్టే చందు ఒక చెల్లెలుగా నువ్వేం చెప్పాలో చెప్పావు ఒక లవ్వర్గా నేను ఏం చేయాలో వచ్చేస్తాను